Welcome to Navaratri series day 4 recipe వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. ఈ నేతి బొబ్బట్ల కోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని నానబెట్టుకున్న శనగపప్పులో నీళ్లు పోసి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి వేసి అందులో చిటికెడు సాల్ట్, ఒక టీ స్పూన్ నెయ్యి వేసి పిండిని బాగా కలుపుకుంటూ నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండి మీద పైనుంచి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, 2 టేబుల్ స్పూన్ నూనె వేసి అరగంట పాటు పిండిని బాగా నాననివ్వాలి. ఆ తర్వాత మరొక గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకున్న శనగపప్పులో బెల్లం తురుము, నెయ్యి, ఎలాచీ వేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో ఇంచి కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని ప్లేట్ మీద పేపర్ కవర్ వేసి కానీ లేదా అంటే అరిటాకు వేసి కానీ చక్కగా చేత్తో ఒత్తుకుంటూ దీంట్లోనే మనం ఉడికించి పెట్టుకున్న పిండి ముద్దను పెట్టుకొని చక్కగా నేను చూపిస్తున్న విధంగా ఇలాగా చేత్తో ఒత్తుకోండి. మీకు ఏ సైజు కావాలంటే బొబ్బట్టు ఆ సైజు. నెయ్యిని చేతికి నెయ్యి రాసుకుంటూ ఒత్తుకొని మొత్తం అన్నింటినీ పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి నెయ్యి వేడెక్కిన తర్వాత బొబ్బట్టు వేసుకొని మరో టేబుల్ స్పూన్ పైన వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకున్న తర్వాత పైనుంచి నెయ్యి వేసి అమ్మవారికి చక్కగా నైవేద్యం చేసి మీరు తిన్నారంటే నేతి బొబ్బట్లు రెడీ. మరో రెసిపీతో రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.